ఈ రోజు వీడియోలో ఇంట్లో ఉండే పదార్థాలతోనే చికెన్ సిక్స్టీ ఫైవ్ తయారీ విధానం ఎలా అని చూద్దాం రండి. దానికోసం శుభ్రం చేసి ఉంచిన అరకిలో చికెన్ తీసుకున్నాను. అల్లం వెల్లిపాయ పేస్టు ఇంకా మసాలా పౌడర్లు వేస్తున్నాను. డిస్క్రిప్షన్లో రాస్తాను చూడండి ఏమేమి వేసాను అనేది. రుచికి తగినంత ఉప్పు వేసాను. తర్వాత శనగపిండి, బియ్యపిండి వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. లెమన్ కూడా వేస్తున్నాను. ఉప్పు చూసి వేసుకోవాలండి, ఎందుకంటే నేను ఒక అరగంట సేపు నీళ్ళల్లో ఉప్పు వేసి చికెన్ నానబెట్టాను. ఈ విధంగా చేసినప్పుడు ఏంటంటే చికెన్ అనేది బాగా ఉడుకుతుంది అనమాట. మనం ఫ్రై చేసినప్పుడు, మనం బోన్లెస్ చికెన్ తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అలా వేపేస్తే రబ్బర్ కింద అయిపోతుంది. ఈ విధంగా చేశారంటే కనుక చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఉప్పు అనేది ముక్కల్లోకి వెళ్తుంది కాబట్టి ఉప్పు అనేది చూసుకుని వేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టేశానండి. ఆల్రెడీ బాగా నానింది కాబట్టి ఉప్పు నీళ్ళలో చికెన్ అనేది ఉడికిపోతుంది అనమాట. నూనె వేడెక్కిన తర్వాత వేస్తున్నాను. వేసిన వెంటనే కలపకూడదు అనమాట. అలా కలిపినట్లయితే కనుక మసాలా అంతా విడిపోతుంది. అందుకని కాస్త వేగిన తర్వాత తిప్పండి అటు ఇటు, అన్ని కరెక్ట్ గా వేగుతాయి అనమాట. అంతేకాకుండా ఇటువంటి ఫ్రైలు చేసేటప్పుడు ఎక్కువగా కడాయికి అంటుకుపోతూ ఉంటుంది అనమాట. అటువంటిప్పుడు ఏం చేయాలంటే మీరు నార్మల్ కడాయిల కంటే ఇనుమ కడాయిలు ఉపయోగించండి. చాలా వరకు ఇనుమ కడాయిల్లో ఇటువంటి ఫ్రైస్ చేసేటప్పుడు కడాయికి అంటుకోకుండా ఉంటుంది. ఇంకా చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే బాగా వేగిపోయింది చూడండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ఉండే మసాలాలతోనే చాలా సూపర్ గా చేయొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది మర్చిపోకుండా కమెంట్ లో చెప్పండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.